Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యాన్ని నూటికి నూరు శాతం కొనుగోలు చేసి కేంద్రాల నుండి తరలించాలని, కొనుగోలు చేసిన ధాన్యం వివరాలు ట్యాబ్ ఎంట్రీ వంద శాతం పూర్తి చేయాలని రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఆయన మహబూబ్ నగర్ జిల్లా సమీకృత జిల్లా అధికారుల కార్యాలయంలోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డితో కలిసి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజా ప్రతినిధులతో వానాకాలం ధాన్యం సేకరణపై సమీక్ష నిర్వహించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాలో కొనుగోలు చేసిన ధాన్యానికి వెంటనే శనివారంలోపు ట్యాబ్ ఎంట్రీ పూర్తి చేసి చెల్లింపులు చేయాలన్నారు. అదేవిధంగా ప్రస్తుతం కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని నూటికి నూరు శాతం కేంద్రాల నుండి తరలించాలని చెప్పారు. సన్నధాన్యానికి ప్రోత్సహించాలని, రేషన్ కార్డులందరికీ సన్నధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినందున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం సేకరించవలసి ఉందని తెలిపారు. అంతకుముందు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ principal secretary commissioner D S Chauhan మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈ వానాకాలం ఇప్పటి వరకు సన్న రకం, దొడ్డు రకం కలిపి మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువ చేసే పన్నెండు వేల ఒక లక్ష ఇరవై ఆరు వేల నూట యాభై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై మూడు మంది రైతుల నుండి కొనుగోలు చేసినట్లు తెలిపారు. ధాన్యం సేకరణ అన్ని జిల్లాల కన్నా బాగుందని, ప్రత్యేకించి సన్నధాన్యం సేకరణ సైతం మహబూబ్ నగర్ జిల్లాలో బాగుందన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి, వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి, నారాయణపేట శాసనసభ్యురాలు వర్ణికారెడ్డి, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి, షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ, డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డిలతో పాటు రాష్ట్ర పౌర సరఫరాల అధికారులు, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు, ఉమ్మడి జిల్లాల అదనపు కలెక్టర్లు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.